సిరికొండ మండలంలో రెవెన్యూ సదస్సు నిర్వహణ. సిరికొండలో భూభారతి కొత్త ROR చట్టంపై అవగాహన కల్పించే రెవెన్యూ సదస్సు రెండవ రోజు మండలంలోని న్యావనంది, కొండాపూర్ గ్రామాల్లో కొనసాగుతుంది. ఈ సందర్భంగా రెవెన్యూ అధికారులు గ్రామస్తులకు కొత్త ROR చట్టం ద్వారా భూమి రిజిస్ట్రీ, రికార్డు ప్రక్రియలో వచ్చిన మార్పులు, ప్రయోజనాలపై వివరంగా అవగాహన కల్పించారు. జిల్లా కలెక్టర్, మేజిస్ట్రేట్ నిజామాబాద్ వారి ఆధ్వర్యంలో ఈ సదస్సులు కొనసాగుతున్నాయి. భూ అధికారతపై గ్రామస్తులకు స్పష్టత కల్పించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది.
విజయలక్ష్మి.
కానీ తీసుకొని ఈ సదస్సులలో వాళ్ళు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుచున్నాం. Thank you.
ఈరోజు న్యావనంది గ్రామంలో భూభారతి 6వ నూతన చట్టం లోపల మరి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మరి ఈ భూభారతి యొక్క నూతన రెవెన్యూ చట్టాన్ని మరి ప్రజలకు, సామాన్య ప్రజలకు ఏదైతుందో మరి భూమి పట్టా లోపల ఎన్నో సమస్యలను కలిగి ఉన్నారు. అన్నీ మరి ప్రభుత్వం ఆలోచించి సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి గౌరవనీయులు ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మరి ప్రభుత్వం యొక్క కృషితో ఈ మరి భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ చట్టం వల్ల ఏదైతుందో మరి సామాన్య రైతులకు ఏదైతున్నదో మరి సత్వర న్యాయం కలుగుతుంది. మరి సత్వర న్యాయం కలిగే విధంగా మరి ప్రభుత్వము చర్య తీసుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాం. మరి ఎందుకంటే మరి గతంలో కూడా మరి ఈ భూభారతి ద్వారానే సమస్యలు అన్నాయి మరి క్లియర్ కాగలుగుతాయి. ఎందుకంటే రెవెన్యూ అధికారుల ఏదైతే మరి గ్రామాల్లోకి పంపించి మరి సమస్యలు ఏదైతే ఉన్నాయో తెలుసుకొని మరి ROR పద్ధతి ద్వారానే మరి ఎంఆర్ఓ గారికి మరి పూర్తి అధికారాలు ఇవ్వడం ద్వారా మరి మోక పంచనామా ద్వారా మరి ఈ భూములకు స్థానికంగా భూమి కలిగి ఉన్న వ్యక్తికి మరి భూమి పట్టా అన్నది లభిస్తుంది. కాబట్టి మరి దీని ద్వారా భూభారతి ద్వారానే మరి న్యాయం జరుగుతుందని చెప్పేసి అని మేము కోరుతున్నాం. మరి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ భూభారతి ఆరవ చట్టం ఏదైతే మరి ప్రభుత్వం తీసుకొచ్చిందో ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఘనత దక్కుతుంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ధరణి వల్ల ఎన్నో సమస్యలు అన్నది ఎదుర్కొన్నాం. ధరణి వల్ల ఏదైతుందో ఆన్లైన్ ద్వారా ప్రతి అప్లికేషన్ తీసుకోవడం వల్ల మరి ఏదైతున్నదో భూ సమస్యలు క్లియర్ కాలేదు. మరి పట్ట మార్పిడి మాత్రమే జరిగింది. అమ్మడము మరి కొనుగోలు మాత్రమే జరిగింది తప్ప కానీ మరి ఈ ధరణి వల్ల ఎన్నో సమస్యలు మరి ప్రజలు ఎదుర్కొన్నారు. ఎందరో మరి కోర్టుల చుట్టూ తిరిగిర్రు, మరి క్లియర్ కాలేదు. ఈ భూభారతి ఆరోవర్ చట్టం తీసుకొచ్చి ప్రజలకు సత్వర న్యాయం, మోకపైన ఉన్న వ్యక్తికి భూమి పట్ట ఇవ్వడం అన్న ఘనత ఏదైతుందో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. మనం ఆలోచిస్తే ఈరోజు మరి ఎన్నో కొత్త ఇప్పుడు ఏదైతుందో మరి రేషన్ కార్డ్స్ కూడా మంజూరు మరి చేయడం జరిగింది. మరి మంజూరు కూడా చేస్తున్నారు. ఈ విధంగా చెప్పాలంటే మరి ఉచిత కరెంటు బిల్లు కానీ 200 యూనిట్ల వరకు, మరి ఉచిత బస్సు సౌకర్యమే కానీ ఇలా ఎన్నో ఏదైతుందో మరి ప్రభుత్వం ఏదైతుందో సామాన్య ప్రజలకు ఏదైతే అవసరమో దాన్ని మరి ఆలోచించి మరి చేస్తున్నారు. కాబట్టి మరి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.